అందరికీ నమస్తే. భగవానుడు ఉత్తరగీతలో ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. పూజకోటి సమస్తోత్రం స్తోత్రకోటి సమో జప జపకోటి సమధ్యానం ధ్యానకోటి సమోలయ అని. అంటే కోటి పూజలు ఒక స్తోత్రంతో సమానమని, అలాగే కోటి స్తోత్రాలు ఒక జపంతో సమానమని, అలాగే కోటి జపాలు ఒక ధ్యానంతో సమానమని చెప్పడం జరిగింది. మరి ధ్యానం అంటే ఆలోచన లేని స్థితి పొందడం అన్నట్టు. మరి కోటి ధ్యానాలు ఒక లయంతో సమానం అని ఇక్కడ కృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. మరి మరి ధ్యానం అనేది అంత విశిష్టమైనదని శ్రీకృష్ణుల వారు చెప్పడం జరిగింది. ధ్యాన మార్గం ద్వారా ధ్యాన సాధన చేసి నేను ఆత్మను అని గ్రహించాలి మానవుడు. మరి నేను ఆత్మ పదార్థాన్ని అనుభవ జ్ఞానాన్ని పొందాలంటే తప్పనిసరిగా ధ్యాన సాధన చేయాలి. మరి వారు వారు రకరకాలుగా పద్ధతిలో భగవంతుణ్ణి మానవులు ఆశ్రయిస్తూ ఉన్నారు. మరి ఆశ్రయించడం తప్పేం లేదు, అయినప్పటికీ ఉత్తమమైన దాని విధానంలో ఆశ్రయించాలి భగవంతుణ్ణి. మరి భగవాన్ చెప్పాడు కదా, కోటి పూజ సమస్తోత్రమని, కోటి స్తోత్రం సమో జపమని, కోటి జపం తమో ధ్యానమని, సమోధ్యానమని. మరి అలాంటి ఉత్తమమైన ధ్యానాన్ని అనుసరించి మరి మన మనసును శుద్ధి చేసుకొని, మన శరీరాన్ని శుద్ధి చేసుకొని మరి మనం ఆత్మ పదార్థమని తెలుసుకోవాలి. మరి ఈ విషయంలో శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఎవరెవరు ఎలా తనను ఆశ్రయిస్తున్నారు, మరి ఏది శ్రేష్టం అనేది ఇక్కడ చెప్పడం జరిగింది. భగవద్గీత నాలుగో అధ్యాయం పదకొండవ శ్లోకం. ఏ యదా మాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. దీని యొక్క భావాన్ని గ్రహిద్దాం. ఎవరు ఏ విధంగా నన్ను సేవిస్తే వాళ్ళని ఆ విధంగానే నేను అనుగ్రహిస్తున్నాను. మానవులందరూ ఎప్పుడూ నా మార్గాన్నే అనుసరిస్తున్నారు. ఇక్కడ శ్రీకృష్ణుడు అంటే మనము ధ్యానం అని తెలుసుకోవాలి. మరి అర్జునుడు అంటే ధ్యానం తెలియని తత్వం. మరి శ్రీకృష్ణుడు ఏ విధంగా నన్ను సేవిస్తే వాళ్ళని ఆ విధంగానే నేను అనుగ్రహిస్తున్నాను. మానవులందరూ ఎప్పుడూ నా మార్గాన్నే అనుసరిస్తున్నారు అని కృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. మరి భగవంతుణ్ణి అత్యుత్తమమైన ధ్యాన యోగ సాధన ద్వారా మనం అనుసరించాలి. తద్వారా మనము తొందరగా భగవంతుణ్ణి చేరడానికి, అనుభవ జ్ఞానం పొందడానికి మనకు తోడ్పాటు అవుతుంది. కృష్ణుల్లా అంతా ధ్యానయోగ సిద్ధాంతాన్ని ఆకలింపు చేసుకొని ఆచరిస్తే మనము ధ్యాన యోగులుగా ఎదుగుతాం.
అందుకని కృష్ణుడిని అంటే ధ్యానాన్ని మనం ఏ విధంగా చూడాలన్నది మనమే నిర్ణయించుకోవాలి. మనం అజ్ఞానంతో ధ్యానాన్ని దూరం చేసుకుంటాం, మన జ్ఞానంతో ధ్యానాన్ని దగ్గర చేసుకుంటాం. మనల్ని మనము కోరికలు తీర్చమని దేవుడిని ప్రార్థించే సామాన్య మానవుడిగా భావిస్తే ఎదగకుండా అలాగే ఉంటాం. అదే మనల్ని మనం సర్వశక్తి సంపన్నుడైన ఆత్మగా గ్రహించి ధ్యాన సాధన చేస్తే ఆత్మతత్వాన్ని తెలుసుకొని ఆత్మజ్ఞానిగా మారుతాం. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం. కానీ ఎవరు ఏ మార్గంలో ప్రయాణించినా, ఎన్ని జన్మలు గడించినా చివరికి అందరూ తన ధ్యాన మార్గాన్ని అనుసరిస్తారంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. వేరే దారి లేదు. మరి మనిషి ఎప్పటికైనా ధ్యాన మార్గాన్ని రావలసిందే, ధ్యాన సాధన చేయవలసిందే, తాను ఆత్మనని గ్రహించవలసిందే. లేకపోతే జనన మరణ చక్రంలో పడి తిరుగుతూనే ఉంటాడు. మరి తనను రకరకాలుగా భక్తులు ఆశ్రయిస్తారని కృష్ణ పరమాత్మ ఇక్కడ చెప్పడం జరిగింది. మరి అదే విషయాన్ని ఉత్తర గీతలో మరి ఏది ఉత్తమమైనది అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. మరి ఉత్తమమైన మార్గం ద్వారా, అన్నిటికంటే సరైన సూటి మార్గం ద్వారా భగవంతుని ఆశ్రయించి మన సత్య జ్ఞానాన్ని మనము పొందాలి, ధ్యాన యోగ సాధన చేయాలి. ఏ యదా మాం ప్రపద్యంతే తాం తదైవ భజామ్యహం మమ వర్త్వానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశాం. ఎవరు ఏ విధంగా నన్ను సేవిస్తే వాళ్ళని ఆ విధంగానే నేను అనుగ్రహిస్తున్నాను అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మానవులందరూ ఎప్పుడూ నా మార్గాన్ని అనుసరిస్తున్నారు. మరి కృష్ణ భగవానుడు ఇంత గొప్ప జ్ఞానాన్ని ఇక్కడ అందించడం జరిగింది. శ్రీకృష్ణ పరమాత్మకి, వేద వ్యాసుల వారికి, గణపతి భగవానునికి, వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.